మహాశివరాత్రి మహాలింగ ఆవిర్భావం. మహాశివరాత్రి ప్రత్యేకంగా జరుపుకోవడానికి ప్రధాన కారణం లింగోద్భవ వృత్తాంతం. ఒకానొకనాడు బ్రహ్మ విష్ణువులకు నేను గొప్ప అంటే నేను గొప్ప అనే వాదన మొదలైంది. ఆ వాదన హద్దు దాటుతున్న సమయంలో వారి మధ్యలో పాతాళలోకం నుండి ఒక అగ్నిస్తంభం పుట్టుకొచ్చింది. ఎనలేని వెలుగులు వెదజల్లుతూ భువన భోంతరాల వరకు వ్యాపించి ఉంది ఆ మహాలింగాకారం. ఆశ్చర్యంతో చూస్తున్నారు బ్రహ్మ విష్ణువులు. వెంటనే ఆ లింగాకారం బ్రహ్మ విష్ణువులతో, మీలో ఎవరు నా ఆద్యంతాలను కనుక్కొని ముందుగా నా దగ్గరకు వస్తారో వారే గొప్ప అని అన్నది. వెంటనే విష్ణువు వరాహరూపం ధరించి పాతాళంలో అంతాన్ని కనుక్కోవడానికి బయలుదేరాడు. బ్రహ్మ హంసవాహనం ఎక్కి ఆదిని కనుక్కోవడానికి వెళ్ళాడు. కానీ వారికి శివుని ఆద్యంతాలు ఎంత శోధించినా కనిపించలేదు. వారి ప్రార్థన ఆలకించిన పరమేశ్వరుడు జ్యోతిర్లింగంగా వెలసి ముల్లోకాలను కాపాడుతున్నాడు. ఇలా రాత్రివేళలో లింగోద్భవం అయిన కారణం చేత ఈ రాత్రిని శివరాత్రిగా, మహాశివరాత్రిగా, ఇది మహాజ్వాల కనుక మహాశివరాత్రిని ఒక పర్వదినంగా జరుపుకోవటం ఆనవాయితీగా అయ్యింది. మహాశివరాత్రి మహాలింగ ఆవిర్భావం. మహాశివరాత్రి ప్రత్యేకంగా జరుపుకోవడానికి ప్రధాన కారణం లింగోద్భవ వృత్తాంతం. ఒకానొకనాడు బ్రహ్మ విష్ణువులకు నేను గొప్ప అంటే నేను గొప్ప అనే వాదన మొదలైంది. ఆ వాదన హద్దు దాటుతున్న సమయంలో వారి మధ్యలో పాతాళలోకం నుండి ఒక అగ్నిస్తంభం పుట్టుకొచ్చింది. ఎనలేని వెలుగులు వెదజల్లుతూ భువన భోంతరాల వరకు వ్యాపించి ఉంది ఆ మహాలింగాకారం. ఆశ్చర్యంతో చూస్తున్నారు బ్రహ్మ విష్ణువులు. వెంటనే ఆ లింగాకారం బ్రహ్మ విష్ణువులతో, మీలో ఎవరు నా ఆద్యంతాలను కనుక్కొని ముందుగా నా దగ్గరకు వస్తారో వారే గొప్ప అని అన్నది. వెంటనే విష్ణువు వరాహరూపం ధరించి పాతాళంలో అంతాన్ని కనుక్కోవడానికి బయలుదేరాడు. బ్రహ్మ హంసవాహనం ఎక్కి ఆదిని కనుక్కోవడానికి వెళ్ళాడు. కానీ వారికి శివుని ఆద్యంతాలు ఎంత శోధించినా కనిపించలేదు. వారి ప్రార్థన ఆలకించిన పరమేశ్వరుడు జ్యోతిర్లింగంగా వెలసి ముల్లోకాలను కాపాడుతున్నాడు. ఇలా రాత్రివేళలో లింగోద్భవం అయిన కారణం చేత ఈ రాత్రిని శివరాత్రిగా, మహాశివరాత్రిగా, ఇది మహాజ్వాల కనుక మహాశివరాత్రిని ఒక పర్వదినంగా జరుపుకోవటం ఆనవాయితీగా అయ్యింది. మహాశివరాత్రి మహాలింగ ఆవిర్భావం. మహాశివరాత్రి ప్రత్యేకంగా జరుపుకోవడానికి ప్రధాన కారణం లింగోద్భవ వృత్తాంతం. ఒకానొకనాడు బ్రహ్మ విష్ణువులకు నేను గొప్ప అంటే నేను గొప్ప అనే వాదన మొదలైంది. ఆ వాదన హద్దు దాటుతున్న సమయంలో వారి మధ్యలో పాతాళలోకం నుండి ఒక అగ్నిస్తంభం పుట్టుకొచ్చింది. ఎనలేని వెలుగులు వెదజల్లుతూ భువన భోంతరాల వరకు వ్యాపించి ఉంది ఆ మహాలింగాకారం. ఆశ్చర్యంతో చూస్తున్నారు బ్రహ్మ విష్ణువులు. వెంటనే ఆ లింగాకారం బ్రహ్మ విష్ణువులతో, మీలో ఎవరు నా ఆద్యంతాలను కనుక్కొని ముందుగా నా దగ్గరకు వస్తారో.